Telangana ఉద్యమ పౌరుల ఫోరం ఆర్గనైజేషన్ చీమ శ్రీనివాస్ గారు చైర్మన్ గారు, డాక్టర్ చీమ శ్రీనివాస్ చైర్మన్ గారు, మరియు భాస్కర్ గారు, మన సుదర్శన్ రెడ్డి గారు జనరల్ సెక్రటరీ, గగన్ కుమార్ గారు మీడియా రిపోర్టరు, దయానంద్ గారు మలిదశ ఉద్యమం చాలా సీనియర్ నాయకుడు. నేను కొండస్వామి 1969 ఉద్యమకారుడిని. మా అన్న, మా తమ్ముడు D Sudarshan Rao PG college student, అప్పుడు 69 ఉద్యమకారుడు, చాలా ఉధృతంగా పనిచేసిన వాళ్ళలో ఒకరు. ఆయనతో వాళ్ళ ఇంటికి వచ్చాము ఇవాళ, ఆయనతో ఇంటర్వ్యూ చేస్తామని. అన్న సుదర్శన్ అన్న, నీ అనుభవాలు చెప్పే.
నా పేరు గెలబోయిన సుదర్శన్ రావు యాదవ్. గెలబోయిన సుదర్శన్ రావు యాదవ్. మా నాయన పేరు మల్లయ్య. నేను ఉండేది న్యూ మిర్జాల్గూడ. నేను 1969లో పీజీ కాలేజ్ నుండి బీఏ చేసిన. అప్పుడు ఉద్యమం స్టార్ట్ అయింది. ఉద్యమం నేను ఉధృతంగా చేసినాం మేము. అప్పుడు బస్సులు తగలబెట్టడము, వాళ్ళ ఫైరింగ్ కూడా అయింది. ఫైరింగ్ అయినప్పుడు మేము బచాయించుకొని బయట వెళ్ళినాము. ఆ ఫైరింగ్లో మాకు తెలిసిన ఒకడు ఒకడు ఆయన కాలు దిగింది. అది మేము అక్కడనే ఉన్నాం. అప్పుడు మమ్మల్ని పోలీస్ స్టేషన్ తీసుకుపోయినారు, ఏది చంచల్గూడకు. కానీ మళ్ళీ మమ్మల్ని ఏం చేసి లారీలు తీసుకొచ్చేసి తీసుకుపోయి చాలామంది ఉంటిమి. మళ్ళీ బయట నిలగొట్టిండు. నాకు కొండన్న అప్పటి నుండే నాకు పరిచయం, 1969 నుండే.
జైల్లో.
అంటే జైల్లో.
జైల్లో.
ఆయన ఇది నుండే మేము బయట కొట్టేసి మమ్మల్ని ఉంచుకోలే, మమ్మల్ని రిజిస్టర్ కూడా చేసుకోలే. ఇంకోటి, నేను సికింద్రాబాద్ స్టేషన్ ముందర లాఠీ చార్జ్ అయింది. లాఠీ చార్జ్ అయినప్పుడు మేము అక్కడనే ఉన్నాం. మా పోలీసు వాళ్ళు ఏం చేసినారు, మమ్మల్ని పట్టుకొని మా మీదనే ఖచ్చితంగా పట్టుకోవాలని మమ్మల్ని వెంటాడి ఇది చేసి మేము రైఫల్ గంజ్ ఉంది కదా, రైఫల్ గంజ్ ఒక అరవల్ల ఇంట్లోకి వెళ్ళిపోయాను. నేను, మా జనరల్ సెక్రటరీ రంగాచార్యన్ జనరల్ సెక్రటరీ రంగాచారి, ఈ జంగంరావు గిట్ట మాకు అంత క్లాస్మేట్స్. అప్పుడు నేను ఇది మళ్ళా ఇది గోపాల్పురం పోలీస్ స్టేషన్ తీసుకుపోయినరు. ఆడ 2 అవర్స్ నన్ను కూర్చోబెట్టినారు మా ఇద్దరిని, మళ్ళీ పంపించేసారు. వాళ్ళు కూడా మమ్మల్ని రిజిస్టర్ చేసుకోలే. అందుకని నా రిజిస్ట్రేషన్ మాత్రం లేదు. కానీ నేను చాలా ఇది చేసినాను, లైక్ ఎనీథింగ్ చేసినాం అప్పుడు. ఈ చెన్నారెడ్డి ఇది ఉన్నప్పుడు మళ్ళీ ఇంకోటి మన కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ ఆయన ఇద్దరు కలిసి చేసారు అసలు. తర్వాత ఆయన గవర్నర్ కాగానే నీరు గార్పేసేసిన దాన్ని కుదురుతాను దీన్ని. ఈ మేచినేని కిషన్ రావు, ఎంఎం ఆశం, వహీద్ ఇలా మాకు ఇదే. వహీద్ అయితే నాకు కాలేజ్ మేట్ వహీద్, ఎంఏ వహీద్. అప్పుడు ఈయన టీపీఎస్ ఇదే telangana ప్రజాసమితి ఇది పెట్టి చెన్నారెడ్డి గారు మళ్ళీ దాన్ని ఇది చేసి దాని గుర్తు మాత్రం పౌడ ఏది పార అప్పుడు గుర్తు. దాన్ని మేము చాలా ఇది చేసాం. అప్పటి నుండి కూడా నాకు ఎక్కడ కూడా సరైన స్టెప్ దొరకలే. నాకు గవర్నమెంట్ నుండి ఏ ఇది కాలే, ఏ లాభం నాకు దొరకలే. కానీ ఇప్పుడు ఏదో భగవంతుని పుణ్యాన రేవంత్ రెడ్డి వచ్చిండు, మనకేదో హామీ ఇచ్చిండు. మన సీనన్న ఆధ్వర్యంలో మాకు ఇంత ప్లేస్ దొరికింది. నేను ఇవాళ ఏమనుకుంటున్నాంటే మన సీనన్న మన వీళ్ళు మీ అందరి తరఫు నుండి మాకేమన్నా మంచి అవుతుందేమో నేను అనుకుంటున్నా. ఏదో జాగా అన్నారు 250 గజాలు, ఆ పెన్షన్ అన్నారు. అందులో నా ఏజ్ ఇప్పుడు 76 ఇయర్స్, మాత్రం ఇంకా 2-3 ఏళ్ళు ఇది అవుతుండొచ్చు. దాన్ని ఏదైనా అవైల్ చేసుకుంటట్టు మాకు ఇది చేయాలని అక్కడ రేవంత్ రెడ్డి గారిని కానీ మన చైర్మన్ ఎట్లా అంటే మీరు చేస్తేనే నేను ముందర పోతుంది.
మీరు 1969 ఉద్యమకారులు. మీరు ఆనాడు మీరు ఉద్యమం చేశారు.
చేసిన
ఆనాడు చేసిన క్రమంలో అయిపోయిన తర్వాత మళ్ళీ 2001లో కూడా ఇది
జంగారావు గౌడ్ అని
నేను అప్పుడు
ఒక ఉధృతంగా కూడా మళ్ళీ ఒక ఉద్యమం లేచింది.
అన్న మళ్ళా మాట్లాడు పెట్టి
సో ఈ 2001 నుంచి కూడా ఈ ఉద్యమంలో మీ పాత్ర.
శిక్షణ ఉద్యమకారుడు
సో మీరు 1969 ఉద్యమకారులు కీలక భూమి పోషించారు మీరు.
మాకు పూర్తిగా పూర్తిగా
ఆ టైంలో మరి మీరు ఉద్యమం చేసిన టైంలో కానీ ఆ 1969 ఉద్యమకారుల సమయంలో మరి మీరు ఆర్థికంగా ఏమైనా దీంట్లో నష్టపోయినారా?
నష్టపోయినామంటే నా చదువు పోయింది, నా లైఫ్, నా 1 ఇయర్ నేను వేస్ట్ అయిపోయింది.
ఓకే.
తర్వాత నాకు ఇది అయిపోయింది. ఎక్కడెక్కడ మళ్ళీ దాంతో నాకు ఎక్కడ డ్యూటీ కూడా దొరకలేదు. నేను ఎన్నో వెతికినా. 1969 తర్వాత నా బిఏ పాస్ అయినాక నేను బయట వచ్చినాక నేను ఎంతో ఇది చేస్తున్నాను. కానీ దీని తరఫు నుండి నాకు ఆ సర్టిఫికేట్ చూడగానే అది ఉద్యమకారులు ఇది మిమ్మల్ని అందరూ ఒట్టిగా పాస్ చేసేసారు అని లైఫ్ దానికి లైఫ్ ఇవ్వలే.
అన్న నేను ఫోన్ చేస్తా.
ఆ సర్టిఫికేట్ లైఫ్ ఇవ్వలే వాళ్ళు. ఎట్లాంటి ఉద్యమకారులలో అప్పుడు కొందరిని పాస్ చేసేసారు, 1 ఇయర్ వేస్ట్ అయిందని చెప్పి. అప్పుడు నాకు ఎక్కడ దొరకలే, లేకపోతే నేను ఎక్కడో ఉంటాను. నాకు ఏఎస్ఎం వచ్చింది అసిస్టెంట్ స్టేషన్ మాస్టర్గా. అప్పుడు ఇప్పుడు ఆర్ఆర్బి ఉన్నది ఇప్పుడు, అప్పుడు సర్వీస్ కమిషన్ ఉండే, ఇదే Madras service commission, Maharashtra commission, అట్లా కమిషన్ ఇదే చెన్నై కమిషన్లో నేను ఇదే పాస్ అయినా కూడా. కానీ మళ్ళీ కూడా నాకు లాస్ట్కి వచ్చే వరకు కొట్టేశారు.
బిఏ దాన్ని.
ఓకే, అయితే మీరు ఆనాటి ఉద్యమంలో మీరు చదువుకున్నప్పటికీ ఉన్నత స్థాయికి పోలేదని మీ మాటల్లోనే తెలుస్తున్నది. మరి ఇప్పుడు మరి 1969 ఉద్యమంలో మీరు పాల్గొన్న తర్వాత నేటి ఉద్యమంలో అంటే 2001 నుంచి ఉవ్వెత్తున లేచిన ఉద్యమంలో కూడా ఎందరో ప్రాణత్యాగాలు చేస్తారు, ఎందరో మరి బలిదానం చేసుకుంటేనే మరి ఈ రాష్ట్రం ఏర్పడ్డది. మరి ఇప్పుడు ఆ గత ప్రభుత్వం కూడా ఉద్యమకారులు మర్చినందున మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మరి ఆనాటి చేసిన మీ ఉద్యమాన్ని మరి పంచుకుంటూనే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి మీ విన్నపం ఏంటిది, ఉద్యమకారులకు ఏం కావాలని కోరుకుంటున్నారు?
రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను విన్నవించుకునేది ఒకటే, మేము అప్పుడు పాస్ అయినాము, అది అయిపోయింది, అప్పుడు ఎంతో చేసినాం మేము. అది ఏదో మా దురదృష్టవశమో ఏదో మళ్ళీ మాకు ఇది కాలేదు. మళ్ళీ 2001లో చేసిండ్రు. కానీ నాకు రేషన్ షాప్ ఉండే, నన్ను ఏదో ఈ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ వస్తే నన్ను పాయింట్అవుట్ చేస్తారేమో అని నేను ఇది చేయను, నేను అందులో పాల్గొనలే. ఇప్పుడు మాత్రం నాకు కావాల్సింది ఒకటే, నా 79 నా 76 ఇయర్స్లో నేను కోరుకునేది ఒకటే, నాకు అది ఇవాళ మీరు ఏదైతే హామీ ఇచ్చిండ్రో ఆ హామీ ప్రకారం నాకేదో చేస్తే I'm very grateful.
అదే ఇప్పుడు telangana ఉద్యమకారుల ఫోరం కూడా కోరుతుంది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి విన్నపం ఏం చేస్తుందంటే, అయ్యా మీరు ఏదైతే మేనిఫెస్టోలో 6 గ్యారెంటీలో భాగమైన 250 గజాల జాగా ఉద్యమకారుల కోసం పొందుపరిచారో దీనిపైన స్పష్టమైన వైఖరితోని ప్రకటన చేయాలని కోరుతున్నది.
అది
అదేవిధంగా ఈ ఉద్యమకారులను ఆదుకునే విధంగా ఒక కమిటీ వేయాలని మరి ఉద్యమకారుల ఫోరం ముందడుగేసింది. మరి రాష్ట్ర ప్రభుత్వానికి మరి మీ యొక్క 1969 ఉద్యమకారుల తరపు నుంచి మరి 6 గ్యారెంటీలో భాగమైన 250 గజాల జాగా పైన కూడా మీ స్పందన చెప్పగలరు.
ఏం లేదు, ఇప్పుడు ఎట్లా అంటే మేము ఇప్పుడు మాకు మీ గవర్నమెంట్ తరఫు నుండి మాకు హెల్త్ కార్డు ఒకటి కావాలి ఇప్పుడు. మళ్ళీ 250 గజాలు మీరు జాగా ఏదైతే ఇస్తా అంటున్నారో అది మాకు ఇచ్చేస్తే చాలా గ్రేట్ఫుల్. ఇంకోటి ఆ పెన్షన్ కోసం చెప్పిండ్రు, ఆ పెన్షన్ కూడా ఏ మాత్రం ఇచ్చేసినా మా చైర్మన్ శ్రీనివాస్ గారు ఆయన ఆధ్వర్యంలో మేము ముందరకు వస్తామని అది మీరు చేస్తారని మేము అనుకుంటున్నాం. మాకు అది చాలు ఎనఫ్. పెన్షన్ మళ్ళీ వచ్చేసి 250 గజాల జాగా ఏ మాత్రం ఇచ్చినా మేము దానికి గ్రేట్ఫుల్గా ఇది చేస్తాం.
telangana ఉద్యమకారుల ఫోరం ఈ యొక్క సెప్టెంబర్ 27 నాడు ఉద్యమకారుల ఘన సన్మాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. మరి అంతలోపు రాష్ట్ర ప్రభుత్వము స్పందించి ఈ యొక్క స్పష్టమైన వైఖరితోని ఒక ప్రకటన చేసే అవకాశంగా మరి telangana ఉద్యమకారుల ఫోరం ఏమైనా ముందుకెళ్తుందా?
గ్రేట్ఫుల్ అంటే వెళ్తే చాలా మంచిది. అది వాళ్ళు అంతే ముందు చేస్తేనే ఇంకా మంచిది అనుకో. మాకు కూడా ఉద్యమ ఫోర్లకు కూడా చాలా ఇది వాళ్ళు చేసిన దానికి ప్రతిఫలం దొరికింది అనుకుంటాం మేము.
మరి అదేవిధంగా సెప్టెంబర్ 27న telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో హరిహర కళాభవన్లో ఉద్యమకారులకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు ఫోరం తరపు నుంచి. మరి ఈ ఫోరంపై మీ యొక్క అభిప్రాయము, 1969 ఉద్యమకారుల మీ యొక్క ఈ సన్మాన సభకు గల సంబంధించి దీనిపై మీరు స్పందించగలరు?
అలా ఆయన అంతా దీనికి వస్తే శ్రమ కోర్చి దాన్ని ఏదైతే ఇదైతే చేస్తున్నాడో 27 తారీఖు నాడు మన శ్రీనివాస్ గారు నా తరఫున నేను 1969 ఉద్యమకారుని తరఫున రేపు జరిగే 27 తారీఖు నాడు జరిగే సన్మాన సభకు అందరూ విచ్చేసి దాని సభ విజయవంతం చేయాలని దాంతో ఇది చేస్తున్నాను. నేను అందరిని పిలుపునిస్తున్నాను.
నేను కొండస్వామి, 1969 ఉద్యమకారుణ్ణి. telangana గురించి మేము అంటే 1964 నుంచే ఉద్యమం మొదలుపెట్టాము. Because of various reasons. ఏంటంటే నేను కొండస్వామి 79 years research scholar. hyderabad లో పుట్టి hyderabad లో పెరిగాను. అయిన తర్వాత మా ఫాదర్ హైకోర్టు ఎంప్లాయీ, రజాకర్లతోనే ఉద్యోగం కొట్లాడుతుండే. అయితే 64లో మేము ఇక్కడ నుంచి అంటే సిటీలో ఉండి రామ్కోటు సుల్తాన్ బజార్లో ఇక్కడ ఉండి ఆంధ్ర కాలనీకి పోవాల్సి వచ్చింది. అక్కడ ఆంధ్ర కాలనీలో ఆంధ్రకు telangana కు ఎంత డిఫరెన్స్ ఉందంటే అమెరికాకు ఇండియాకు కూడా అంత డిఫరెన్స్ లేదు. అటువంటి డిఫరెన్స్లో నేను 64లో సిటీ కాలేజ్ స్టూడెంట్, కొంచెం రెవల్యూషనరీ విప్లవ భావాలు గల వాడిని కాబట్టి నేను అక్కడి నుంచే ఉద్యమం అనేది మేము మొదలుపెట్టి మొన్న telangana జిల్లాలన్నీ తిరిగాము. కానీ అయితే మేము telangana 69 ఉద్యమకారులు కూడా ఎంతోమంది ఉన్నారు, 5-6 ఆర్గనైజేషన్స్ అందరినీ ఏకం చేసి చాలా పెద్ద ఎత్తున చేశాము. ఇప్పుడు ఈ ఉద్యమకారుల తరఫున మళ్ళీ ఉద్యమంలో కూడా చాలా చురుగ్గా పాల్గొన్నాను. మా చీమ శ్రీనివాస్, డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఎంత ఉధృతంగా ఈ ఉద్యమం జరుగుతుందంటే మన ఉద్యమకారుల గురించి మేలు చేయాలని ఉద్యమకారులు ఒక చాలా పెద్ద ఎత్తున ఉద్యమ ఆకాంక్షల గురించి అంటే telangana గురించి ఏ విధంగానైతే కేసీఆర్ గారు ఫైట్ చేశారో ఆ ప్రకారంగా ఆ లెవెల్లో కూడా మా చీమ శ్రీనివాస్ గారు, డాక్టర్ చీమ శ్రీనివాస్ గారు పెద్ద ఆర్గనైజేషన్ చేసి పెద్ద ఎత్తున ఇప్పుడు మాకు ఎంత పెద్ద స్ట్రెంగ్త్ ఉందంటే telangana ఉద్యమకారుల ఫోరం అనగానే దద్దరిల్లిపోద్ది, అంటే గవర్నమెంట్ ఇదైపోద్ది, అంత పెద్ద ఎత్తున ఇది చేస్తున్నారు. అయితే ఈ 27th September, ఈ నెల 27th సెప్టెంబర్న హరిహర కళాభవన్లో telangana ఉద్యమకారుల ఫోరం తరఫున పెద్ద ఆర్గనైజ్ సభ ఏర్పాటు చేస్తున్నాము. 1969 ఉద్యమకారులు అందరూ ఎంతమంది ఉన్నారు, మళ్ళీ ఉద్యమకారులు, తొలి ఉద్యమకారులు, 69 ఉద్యమకారులు, మళ్ళీ ఉద్యమకారులు అందరూ కూడా తప్పకుండా హాజరు కావాలి. హాజరై వాళ్ళ యొక్క అందరికీ సన్మానించడం జరుగుద్ది, అందరినీ గుర్తించడం జరుగుద్ది. అయితే మేము telangana గవర్నమెంట్కు, కాంగ్రెస్ గవర్నమెంట్కు విన్నవించుకున్నది ఏమంటే మేము చేసిన హెల్ప్ వల్లనే, మేము ఉద్యమకారులము చేసిన హెల్ప్ వల్లనే నిరుద్యోగులు వేసారు. 1.8%తో మీరు గెలిచారు. అందులో మేనిఫెస్టోలో కూడా మా వల్ల, మా తరఫున మేనిఫెస్టోలో కూడా పెట్టారు 250 గజాల జాగా మరి పెన్షన్ అని. మీరు తప్పకుండా దీన్ని డిలే చేయకుండా, అంటే అఫ్కోర్స్ ఇప్పుడు పరిస్థితులు, telangana పరిస్థితులు బాగలేవు, అంటే ఈ వరదలు దానివల్ల, కానీ ఆలోచించి ఒక కనీసం ఫస్ట్ ఒక బోర్డు అనేది ఏర్పాటు చేయాలి. ఉద్యమకారులకు ఒక బోర్డు అనేది ఏర్పాటు చేయాలి. ఉద్యమకారుల సీనియర్స్ను, ఉద్యమకారుల ఆర్గనైజేషన్ను, చీమ శ్రీనివాస్ అటువంటి వారిని, సెల్ఫ్లెస్ పర్సన్ చీమ శ్రీనివాస్ గారు, ఆయన వైద్య వృత్తులు హై లెవెల్ పీడియాట్రిషియన్ అయి కూడా ఇంత చేస్తున్నారంటే ప్రజల కొరకు ఉద్యమకారుల గురించి ఒక బోర్డు అనేది ఏర్పాటు చేసి ఒక గుర్తింపు అనేది ఇచ్చి తర్వాత ఒక్కొక్క కార్యక్రమము ఉద్యమకారుల తరఫున, ఎందుకంటే ఉద్యమకారులు ఉంటేనే అది జరుగుద్ది, వేరే వాళ్ళు ఉంటే జరగది. ఉద్యమకారులకే తెలుసు what is the difficulties in, అంటే ఉద్యమం అంటే ఏం తెలుసు. కాబట్టి ఈ 27th September నాడు హరిహర కళాభవన్లో ప్రతి ఉద్యమకారుడు, 1969 ఉద్యమకారులు మరి మళ్ళీ ఉద్యమకారులు తప్పకుండా హాజరు కావాలి. మేము ఇచ్చే సన్మాన కార్యక్రమంలో పాల్గొనాలి. ఈ ఊపు, ఈ ఉధృతంగా, ఈ అంటే మన ఉద్యమకారుల యొక్క కోరికలు, మన యొక్క విన్నపాలు పరిష్కరించుకున్నందుకు తప్పకుండా మీరందరూ 27th September Harihara కళాభవన్కు తప్పకుండా విచ్చేయాలి, మా సన్మానాన్ని స్వీకరించాలి. మీరందరూ తప్పకుండా రావాలి కానీ విన్నవించుకుంటాను. గవర్నమెంట్ కూడా మేము ఏం విన్నవించుకుంటున్నాం అంటే, సార్ ఫస్ట్ మీరు ఒక బోర్డు, ఎన్నో ఆర్గనైజేషన్స్ బోర్డు వేశారు, బోర్డు వేయడంలో పెద్ద డిఫికల్టీ ఏం లేదు, మీ బోర్డు వేయండి. శ్రీనివాస్ గారు అటువంటి వాళ్ళను మీరు హెడ్గా పెట్టి మీరు బోర్డు వేస్తే దానివల్ల మీరు ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. ఒక్కరే ఎవరో ఒక్కరిని అని కాదు, మీరు కోదండరామ్ గారు కూడా ఉద్యమకారుడు, I agree. కానీ చీమ శ్రీనివాస్ గారు చాలా ఉధృతంగా పనిచేస్తున్నారు, ప్రజల్లోనే ఉంటున్నారు. కాబట్టి అటువంటి వాళ్ళను పెట్టి మీరు బోర్డు వేసి కోదండరామ్ గారు, చీమ శ్రీనివాస్ గారు అటువంటి వాళ్ళని పెడితే వాళ్ళకు బాధలు తెలుసు, అంటే ఉద్యమకారుల బాధలు తెలుసు. We can solve the problems. మీరు మాత్రం బోర్డు వేయాలని విన్నవించుకుంటారు. Thank you.
TUF TV ఆధ్వర్యంలో telangana రాష్ట్ర సాధకులు డాక్యుమెంటరీలో భాగంగా 1969 అంటే తొలితరము తొలి దశ ఉద్యమ నాయకుడు విద్యావేత్త సుదర్శన్ రావు యాదవ్ గారిని వాళ్ళ గృహానికి వచ్చి కలవడం జరిగింది. నమస్తే సార్.
నమస్కారం.
అయితే ఆయన యొక్క ఉద్యమ చరిత్రని రికార్డ్ చేయడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం, 69లోనే బీఏ కంప్లీట్ చేశారు సుదర్శనరావు గారు. అంటే అప్పట్లోనే బీఏ అంటే చాలా పెద్ద డిగ్రీ. కానీ ఆయన 69 ఉద్యమంలో పాల్గొనడం వల్ల హైయర్ ఎడ్యుకేషన్ పోకుండా, జాబ్స్లలో పోకుండా ఆగిపోవడం జరిగింది. అయితే ఈరోజు మలిదశ ఉద్యమానికి పునాది ఏంటంటే తొలిదశ ఉద్యమం. ఈరోజు తొలిదశ ఉద్యమంలో పాల్గొన్న మెజార్టీ చాలామంది కూడా వయసు రీత్యా మరణించడం జరిగింది. చాలా కొద్ది మందే ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము మొట్టమొదటిగా ఈ 69 ఉద్యమకారుల్ని వాళ్ళని గౌరవించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే వాళ్ళందరూ కూడా 70+లో ఉన్నారు. ఈరోజు కొండస్వామి గారు కూడా రావడం జరిగింది, ఉద్యమ నాయకుడు. ఈరోజు సుదర్శనరావు గారి యొక్క ఉద్యమ చరిత్ర అయిన తర్వాత ప్రభుత్వం ఇమీడియట్గా స్పందించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మరీ ముఖ్యంగా 69 ఉద్యమకారులకి ఈరోజు చాలామంది ఆరోగ్య సమస్యలు ఉన్నారు. ఈరోజు మన స్వతంత్ర సమరయోధులుగా ఏ విధంగా గౌరవించుకుంటున్నామో వాళ్ళని గౌరవించుకోవడంలో ఇప్పటికే చాలా లేట్ చేసినాం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు ఇలా ఉద్యమకారుల పక్షపాతిగా ఉన్నాడు కాబట్టి రేవంత్ రెడ్డి గారు మర్చిపోయిన ఉద్యమకారులని మళ్ళీ కాంగ్రెస్ మేనిఫెస్టోలో telangana ఇచ్చిన పార్టీగా telangana తల్లి సోనియా గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో రావడానికి కూడా కారణం telangana ఉద్యమకారుల ఫోరం. కాబట్టి ఇప్పుడు రేపు సెప్టెంబర్ 27వ తారీఖున జరిగే సన్మాన కార్యక్రమానికి 69 ఉద్యమకారులందరూ కూడా ఎవ్వరు మిస్ కావద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు సుదర్శన్ రావు గారు, అదేవిధంగా కొండస్వామి గారు కూడా విజ్ఞప్తి చేసి జరిగింది. మీరు వాళ్ళని చూసైనా అందరు రావాలి. ఎందుకు అంటే తొలి మలిదశ ఉద్యమకారులు అంటే కొంత మీకంటే చిన్నవాళ్ళు, వాళ్ళకి ఇంకో 10-20 సంవత్సరాలు టైం ఉంటుంది. కానీ మరి తొలి దశ వాళ్ళంటే దాదాపు 70+ వాళ్ళు ఉన్నారు. కొంత ఇప్పుడే మీరు నడవగలిగే స్థాయిలో ఉంటారు. ఈ టైంలోనే మీకు సన్మానం చేయటం మా అదృష్టం కూడా మేము భావిస్తున్నాం. మీలాంటి సుదర్శనరావు గారు లాంటి వాళ్ళ అనుభవాలు ఈ యొక్క మలిదశ ఉద్యమకారులకి పనికొస్తాయి. ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం బలోపేతం అవుతుందంటే కొండస్వామి గారు, సుదర్శనరావు యాదవ్ గారు, దయానందన్ గారు ఇట్లాంటి సీనియర్ ఉద్యమ నాయకులందరూ కూడా ఉద్యమకారుల ఫోరం బలోపేతం చేయడం వల్ల మేము ఒకటే ఈరోజు సుదర్శనరావు గారి ద్వారా ఒకటే పిలుపునిస్తున్నాం. 69 ఉద్యమకారులందరూ కూడా సెప్టెంబర్ 27వ తారీఖున జరిగే ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా, మీ యొక్క డీటెయిల్స్ను కూడా కొండస్వామి గారికి, సుదర్శనరావు యాదవ్ గారికి పంపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
జై telangana.
నమస్తే మిత్రులారా, జై telangana. telangana ఉద్యమకారుల ఫోరం మరియు TUF టీవీ ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి ఉద్యమకారుల సంక్షేమం మరియు ఆశయ సాధనే లక్ష్యంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్నో వీడియోలను మేము TUF టీవీలో అప్లోడ్ చేస్తున్నాము. దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే, వీడియో చూసిన వెంటనే ఒక 10 మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మీరు చేసుకోండి, వారితో చేయించండి. తద్వారా మేము ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ విజయవంతంగా ముందుకు సాగుతాం. జై telangana. Thank you.